మన మన్మధుడు ఒక సీతారామరాజు కాకపోవచ్చు, కానీ ఒక సీత లాంటి అమ్మాయి ప్రేమను పొందిన శ్రీరాముడు అని చెప్పొచ్చు. Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. Friends, ఈరోజు ఈ వీడియోలో అయితే మన బుల్లితెర మన్మధుడు రిషి అలియాస్ Mukesh gowda గురించి ఒక మంచి కథ రాసుకొచ్చాను. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇంతకుముందు రిషి గురించి, వసుధార గురించి, అలాగే బిగ్ బాస్ గురించి చాలా కవిత్వాలు అయితే వీడియోలు చేసి మన చిల్లర చిన్న ఛానల్లో పెట్టాను. సో ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఆ వీడియో చూడండి, చాలా బాగుంటాయి. సో ఈ రోజుల్లో కవిత్వాలు ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారని నాకు తెలుసు. బట్ నాకున్న టాలెంట్, నాకు ఉన్న ఇంట్రెస్ట్ బట్టి నేను కవిత్వాలే చేయాలని నిర్ణయించుకున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో పూర్తి చేసిన తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రిషి గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను కథ అయితే స్టార్ట్ చేస్తాను. ఇది కథో లేక కథనమో నాకు తెలియదు, కానీ ఇది వినడానికి వినసొంపుగా ఉండే ఒక మన్మధుడి వీరగాథ. ఈ భూమిపై జీవించే ప్రతి ఒక్కరూ గొప్పవారు కాకపోవచ్చు, కానీ ఎంత గొప్పవారైనా సరే ఈ భూమిపైనే పుట్టి ఈ భూమిపైనే జీవించాలి. అది నరేంద్ర మోదీ అయినా, లేక మహాత్మా గాంధీ అయినా, అల్లు అర్జున్ అయినా, అల్లూరి సీతారామరాజు అయినా, చివరికి చిరంజీవి అయినా సరే ఈ భూమిపై జీవించే ఒక జీవి మాత్రమే. అయితే ఈ భూమిపై మన మన్మధుడు ఒక దేశాన్ని పాలించే రాజు కాకపోవచ్చు, కానీ అతడు ఎంతో మంది మనుషులను గెలుచుకున్న మగ మహారాజు. మన మన్మధుడు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వీరుడు కాకపోవచ్చు, కానీ ఎంతో మందికి స్వార్థం లేని ప్రేమను పంచిన మహావీరుడు. మన మన్మధుడు పెద్ద పెద్ద సినిమాల్లో నటించే పెద్ద హీరో కాకపోవచ్చు, కానీ ఎంతో మంది తెలుగువారి హృదయాలను గెలుచుకొని తెలుగువారి గుండెల్లో పెద్ద హీరోగా నిలిచిపోయాడు. మన మన్మధుడు ఒక సీతారామరాజు కాకపోవచ్చు, కానీ ఒక సీత లాంటి అమ్మాయి ప్రేమను పొందిన శ్రీరాముడు అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, రిషి గురించి రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రిషి గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.